రీచ్ అని చెప్పొచ్చు Bigg Boss.
Bigg Boss Telugu audience బాగా రీచ్ అయ్యారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తెలుగు ఆడియన్స్కి I love you అని చెప్తా, ఇంకేం చెప్పలే. ఎన్ని చెప్పినా తక్కువనే. నా అగ్రెషన్కి నేను 13 వీక్స్ వచ్చాను అనేది నాకు షాకింగ్గా ఉంది. ఈ అగ్రెషన్ని తట్టుకొని నన్ను సేవ్ చేసుకొని 13 వీక్స్ తీసుకొచ్చారు. అదే పెద్ద నా లైఫ్లో అచీవ్మెంట్ అని అనుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి I love you, I love you, I love you.
అడుగురిగా bus అయిపోయిందా?
నిఖిల్తో ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది? జెన్యూనా ఫేకా?
నిఖిల్కి నాకు ఫ్రెండ్షిప్ కన్నా హీస్ లైక్ my brother. నేను నిఖిల్ని అన్నలాగా చూసిన. దాంట్లో ఫేక్ అనేది ఒక్క పర్సెంట్ కూడా లేదు, ప్యూర్లీ జెన్యూన్. ఒక మంచి బాండ్ క్రియేట్ అయింది బిగ్ బాస్కి వెళ్ళి. ఫస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనేది దొరికిందే నాకు నిఖిల్ సైడ్ నుంచి ఫ్రెండ్షిప్ దొరికింది. సో అది కంటిన్యూ అయింది, ఇక్కడ వరకు వచ్చింది, ఇంకా ముందు కూడా అలాగే ఉంటుంది.
అన్న, నబీల్ ఎలా ఆడుతున్నారు? నబీల్?
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో.
అన్న, టేస్టీ తేజకి ఒక విషయం
షేర్ షేర్.
అన్న, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
చెప్తా అన్నారు కదా.
నా ఒకటి కంప్లీట్ అవని క్వశ్చన్, తర్వాత ఇంకోటి అడగండి.
అన్న, నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్?
నబీల్ సూపర్ ఆడుతున్నారు బ్రో. నబీల్ షేర్ లాగా ఆడుతున్నారు. కొంచెం వేరే వాళ్ళు వచ్చి ఇలా ఇలా చెప్పినప్పుడు కొంచెం డౌన్ అవుతారు తప్ప నబీల్ చాలా క్లారిటీ ఉంది. అఫ్ కోర్స్ టాప్ 5లో ఉంటారు. I wish good for Nabeel and Nabeel actually
Vishnu ఉంటుందా top 5 లో? విష్ణు ఉంటుందా?
విష్ణు ఉంటుంది.
విష్ణుప్రియ మిస్ అవుతారా అన్న?
ఉంటుందా?
మిస్ అవుతారా విష్ణుప్రియని బాగా?
అందరిని మిస్ అవుతున్నా బిగ్ బాస్ ఇంట్లో.
అంటే విష్ణుప్రియ మీకు స్పెషల్ కదా అన్న?
అందరు స్పెషల్. నిఖిల్, విష్ణు, యష్మి,
ప్రేరణ,
సోనియా.
సోనియా, ఇంకెవరు మిస్?
ప్రేరణ, ప్రేరణ.
నబీల్.
అన్న, సోనియా పేరు చెప్పకుంటే పక్కన ఉంది కొట్టేస్తా అని చెప్తున్నారా అన్న?
<laughs> లేదు.